జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో సుగ్రీవుడు కూడా చాలా కష్టాల్లో ఉన్నాడు లక్ష్మణ. అన్న వాలితో తనకి వైరం ఉంది. వాలేం చేశాడంటే సుగ్రీవుడి భార్యను అపహరించి సుగ్రీవుడిని రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. ఇప్పుడు అడవుల్లో పడి తిరుగుతున్నాడు సుగ్రీవుడు. ఓ లక్ష్మణ, నువ్వేం బాధపడకు, మేమంతా కలిసి సుగ్రీవుడితో కలిసి సీతమ్మను వెతకటములో తప్పనిసరిగా సహాయం చేస్తాం. ఓ రామా, ఓ లక్ష్మణ, ఇక రండి, మనం సోభిగచ్చేమ సుగ్రీవం, సుగ్రీవుని దగ్గరికి వెడదాం రండి అంటూ హనుమ రామలక్ష్మణులను సుగ్రీవుడి దగ్గరికి తీసుకుని వెళ్ళటం కోసం సిద్ధపడుతూ ఉన్నాడు. హనుమ అంటూ ఉన్నాడు, రామా లక్ష్మణ రండి, ఇక మనం సుగ్రీవుని దగ్గరకు వెడదాము రండి అని అనగానే లక్ష్మణుడు చాలా సంతోషపడి రామచంద్రుడితో ఇలా అంటూ ఉన్నాడు, అన్నా రామా, వాయుపుత్రుడు హనుమ మన విషయములో చాలా సంతోషంగా ఉన్నాడు. అన్నా రామా, కృతకృత్యోసి రాఘవ, ఇక మన కార్యము సిద్ధించినట్టే. హనుమ ప్రసన్నముఖవర్ణశ్చ, ప్రసన్నుడయ్యాడు రామ మన విషయములో. నా నృతం వక్ష్యతే వీరో హనుమాన్ మారుతాత్మజ, హనుమ మాట అసత్యము కానే కాదు అని అనగానే అప్పుడు హనుమ ఇక తన భిక్షురూపం పరిత్యజ్య, హనుమ తన సన్యాసి వేషాన్ని వదిలివేసి తన సహజమైనటువంటి వానర రూపాన్ని దాల్చి పృష్ఠం ఆరోప్య తౌ వీరౌ జగామ కపికుంజరః, రామలక్ష్మణులను తన వీపు మీద ఎక్కించుకొని బయలుదేరాడు వాయునందనుడు హనుమంతుడు. సర్వదేవతా వరప్రసాదము కలిగిన హనుమ, పవనసుతుడైనటువంటి హనుమ, సుగ్రీవునంతటి వాడిని కూడా నియమించగల సామర్థ్యము కలిగినటువంటి హనుమ, మహాబల పరాక్రమము కలిగినటువంటి హనుమ, చురుకైన బుద్ధి కలిగినటువంటి హనుమ చాలా సంతోషముతో రామలక్ష్మణులను వీపు మీద ఎక్కించుకొని ఇక సుగ్రీవుని కార్యము సఫలమయ్యింది అనే సంతోషముతో ఋష్యమూక పర్వతానికి వెళ్ళాడు హనుమ. ఆ ఋష్యమూక పర్వతాన్ని చేరుకొని మళ్ళీ అక్కడి నుండి దగ్గరలో ఉన్నటువంటి గత్వాతు మలయం గిరిం, మలయగిరికి వెళ్ళి అక్కడే ఉన్నటువంటి సుగ్రీవుడితో హనుమ చెబుతూ ఉన్నాడు, ఓ రాజా సుగ్రీవా, రామలక్ష్మణులు వచ్చారు అని తెలియజేశాడు.
ఇలా చెబుతూ ఉన్నాడు హనుమ. ఓ రాజా సుగ్రీవా, అయం రామో మహాప్రాజ్ఞ దృఢ విక్రమ. రాముడు మహాప్రాజ్ఞుడయ్యా, మహాబల పరాక్రమశాలి శ్రీరామచంద్రుడు, సత్యపరాక్రమము కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. ఆ రాముడు తమ్ముడు లక్ష్మణునితో వచ్చాడు. ఓ రాజా, రాముడు ఇక్ష్వాకూణాం కులే జాతో, ఇక్ష్వాకు వంశస్థుడు శ్రీరామచంద్రుడు. దశరథ మహారాజు జ్యేష్ఠపుత్రుడు శ్రీరామచంద్రుడు. తండ్రి ఆజ్ఞ పరిపాలన చేస్తూ ఉన్నాడు రామభద్రుడు. ఓ సుగ్రీవా, ఓ రాజా, రాముడు తన భార్యతో ఈ అరణ్యవాసము చేస్తూ ఉంటే రాముని భార్యను రావణుడు అపహరించాడు. అందుకనే రాముడు నిన్నాశ్రయిస్తున్నాడిప్పుడు. ఓ రాజా, ఎవరనుకుంటున్నావు రామభద్రుడంటే? అద్భుతమైనటువంటి యజ్ఞయాగాదులు నిర్వహించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. యజ్ఞాలలో లక్షలాది గోవులను బ్రాహ్మణులకు దక్షిణగా ఇచ్చినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. తన సంకల్ప బలముతో, తపోబలముతో, సత్యవాక్య పరిపాలనా దక్షతతో సకల భూమండలాన్ని పరిపాలించగలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.